Hi అండి, welcome to Mayaruchulu. ఈరోజు రెసిపీ వచ్చేసి ఎంతో టేస్టీగా ఉండే స్పాంజీ కేక్ అండి. కొత్తగా చేసుకునే వాళ్ళు కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చండి. మీరు కూడా ఇలాగే చేసుకోండి, చాలా బాగా కుదురుతుంది. స్పాంజీ స్పాంజీగా చాలా స్మూత్గా లోపల దాకా చక్కగా ఉడికిపోయిందండి. ఇలా మీరు కూడా ఇలాగే చేసుకొని Mayaruchulu ఛానల్ని ఫాలో అయిపోండి. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా మిక్సీ జార్ తీసుకొని దానిలోకి ఒక హాఫ్ కప్పు షుగర్ వేసుకోవాలండి. ఇలా వేసుకొని పంచదార వేసుకున్నాక మిక్సీ పట్టుకోవాలి. ఇలా ఫైన్ పౌడర్ లాగా మిక్సీ పట్టుకోవాలి. హాఫ్ కప్పు పెరుగు వేసుకుందామండి. ఇప్పుడు దీనిలోకి పావు కప్పు పాలు పోసుకోవాలండి. పోసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత దీనిలోకి ఒక పావు కప్పు సన్ఫ్లవర్ ఆయిల్ వేసుకోవాలండి. సన్ఫ్లవర్ ఆయిల్ బదులు బటర్ అయినా వేసుకోవచ్చండి. ఇలా మిక్సీ పట్టుకున్నాక స్మూత్గా ఉంటుంది. అప్పుడు కేక్ బాగా స్పాంజీలా వస్తుందండి. ఇప్పుడు ఒక గిన్నెలో వేసేసుకుందాం. గిన్నెలో వేసుకొని మనం జల్లించుకున్న మైదా ఒక కప్పు వేసుకోవాలండి. వేసుకొని ఒకే డైరెక్షన్లో తిప్పాలి. బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇలా బాగా మిక్స్ చేసుకున్నాక కేక్ ప్యాటర్న్ ఇలా రావాలండి. ఇలా వస్తేనే కేక్ స్పాంజీగా వస్తుంది. ఇప్పుడు డైరీ మిల్క్ చాక్లెట్ ఒకటి తీసుకొని గిన్నెలో వేసుకొని దానిలోకి కొద్దిగా పాలు పోసుకొని కరిగించుకొని మనం ఇందాక మిక్స్ చేసుకున్న కేక్ ప్యాటర్న్లో వేసేసుకోవాలండి. ఇలా వేసేసుకొని మళ్ళీ బాగా తిప్పుకోవాలి. ఇప్పుడు దీనిలోకి ఒక హాఫ్ టీ స్పూన్ సోడా ఉప్పు, ఒక టీ స్పూన్ బేకింగ్ పౌడర్ వేసుకొని ఇప్పుడు బాగా తిప్పుకోవాలండి. బాగా తిప్పేసుకున్నాక కేక్ ప్యాటర్న్ అనేది ఇలా రెడీ అవుతుంది.
ఇలా వస్తేనే మనకి కేక్ అనేది చక్కగా స్పాంజీగా వస్తుందండి. ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ వేసుకుందాం. జీడిపప్పు, బాదం పప్పు కట్ చేసుకొని వేసేసుకోవాలండి. ఒక టీ స్పూన్ నువ్వులు కూడా వేసుకోవాలి. వేసుకొని మళ్ళీ మిక్స్ చేసుకుందాం. మిక్స్ చేసుకొని పక్కన పెట్టేసుకొని కేక్ ప్యాన్ తీసుకొని దానిలోకి ఆయిల్ వేసుకొని ఆయిల్ మొత్తం ఇలా స్ప్రెడ్ చేయాలండి. బ్రష్ ఉంటే బ్రష్తో చేసుకోవచ్చు, లేదా చేత్తో చేసుకోవచ్చు. ఇప్పుడు దీనిలోకి టిష్యూ పేపర్ వేసుకుందామండి. ఇలా పేపర్ వేసుకొని పేపర్ పైన కూడా కొద్దిగా ఆయిల్ వేసుకొని స్ప్రెడ్ చేసేసుకోవాలి. చేసుకున్నాక ఇప్పుడు కేక్ ప్యాటర్న్ మొత్తం వేసేసుకోవాలండి. ఇలా మొత్తం వేసేసుకోవాలి. జీడిపప్పు, బాదం పప్పుతో గార్నిష్ చేసేసుకుందామండి. పైన నువ్వులు కూడా చల్లుకుందాం. చల్లుకొని గార్నిష్ చేసేసుకొని పొయ్యి మీద ఒక గిన్నె పెట్టుకొని లోపల ఏదైనా స్టాండ్ లాంటిది ఒకటి పెట్టుకొని దాని మీద మూత పెట్టుకొని స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని హీట్ చేసుకోవాలండి. గిన్నె హీట్ అయిన తర్వాత ఇప్పుడు మనం రెడీ చేసుకున్న కేక్ ప్యాటర్న్ గిన్నెని పెట్టుకోవాలి. 20 మినిట్స్లో కేక్ రెడీ అయిపోయిందండి. ఇప్పుడు చూపిస్తున్నా చూడండి, టూత్ పిన్తో ఇలా చూసుకుంటే మనకి తడి అనేది తగలకుండా ఉంటే కేక్ రెడీ అయిపోయినట్లేనండి. ఇప్పుడు తీసేసుకొని సర్వ్ చేసుకుందాం. మీకు మళ్ళీ చూపిస్తున్నా చూడండి టూత్ పిన్తో. ఇప్పుడు చల్లారిన తర్వాత మనం ఇలా తిప్పేసుకొని కట్ చేసుకుందామండి కేక్ని. చూడండి కేక్ అనేది ఎంత బాగా వచ్చిందో. ఇప్పుడు కట్ చేసి చూపిస్తాను. కొత్తగా చేసుకునే వాళ్ళు కూడా ఎంతో ఈజీగా చేసుకోవచ్చండి. చూస్తుంటేనే నోరూరిపోతుంది. చూడండి ఎంత స్పాంజీ స్పాంజీగా ఎంత బాగా వచ్చిందో. లోపల దాకా చక్కగా ఉడికిపోయింది.
మీరు కూడా ఇలాగే చేసుకొని మీకు ఎలా వచ్చిందో కామెంట్లో చెప్పండి. మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.